తిప్పి కొట్టాలంటే ఆ స్థాయికి మనం దిగజారాలనే ఒక ఇబ్బంది అవుతున్నది. తిప్పి కొట్టకపోతే ప్రజలు నిజమనుకునే ప్రమాదం కూడా ఉన్నది. చాలామంది చాలా రకాలుగా ఆశలు పెట్టుకున్నారు. ఆశలు ఏంటి అంటే, కడియం శ్రీహరి ఎన్నిక చెల్లదు, ఆయన పార్టీ మారింది కాబట్టి ఆయన ఎన్నిక చెల్లదు, త్వరలో ఉప ఎన్నికలు వస్తాయి, మేము పోటీ చేస్తాం, గెలుస్తామని ఆశలు పెట్టుకున్నారు. తప్పేం లేదు, రాజకీయాలు ఉన్నప్పుడు ఆశ పెట్టుకోవడం తప్పేం లేదు. కానీ లొట్టపేట బిడ్డలకు, లొట్టపేట ప్రజలకు నక్క ఆశపడ్డట్టుగా ఉంటుంది. ఎక్కువ ఆశ పెట్టుకుంటే నిరాశ పడవలసి వస్తుంది. నేను వాళ్ళకు నా పైన విమర్శలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసేవాళ్ళు, మాటి మాటి వాళ్ళ పేరు తీసుకొని మాట్లాడడం కూడా నాకే కొంచెం సిగ్గు అనిపిస్తున్నది, కానీ తప్పడం లేదు. నా పైన నీచపు ఆరోపణలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చివరిగా ఒక్కసారి ఒక మాట, ఒక సవాల్ విసురుదామనుకుంటున్నా. మీరు అది ఒప్పుకుంటే సంతోషం, లేకుంటే తర్వాత ఏనుగు పోతాంటే కుక్కలు మురుగుతాయని వదిలిపెడతామో తప్ప ఇక పట్టించుకోదలుచుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే నా ఆలోచన అంతా నియోజకవర్గ అభివృద్ధి, నా ఆలోచన అంతా ప్రజా సమస్యల పరిష్కారం. కాబట్టి ఈ తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ఒకరినొకరు తిట్టుకోవడం, నువ్వు ఒకటంటే నేను రెండు అంటాను, నువ్వు రెండు అంటే నేను నాలుగు అంటాను, నేను నాలుగు అంటే నువ్వు ఎనిమిది అంటే, ఈ రకంగా టైంను నేను వేస్ట్ చేసుకోలేదు. కానీ ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మొన్న ఈ మధ్య నేను ఒక వార్త చూశాను. ధర్మసాగరం మండలం దేవునూరు గుట్టలలో అటవీ భూములను ఆక్రమించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త చూశాను. నా 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక ఎకరం భూమిని కబ్జా చేసిన పాపాన పోలేదు. ఒకవేళ నేను కబ్జా చేస్తుంటే ఈ పాటికే నా భూమిని దులిపే వాళ్ళందరూ. నా 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరికైనా సహాయం చేశానే తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక పైస నేను ఆశపడలేదు. నాతో ఉన్నంతకు పేద పిల్లలకు చదువుకుంటారంటే ఆర్థిక సహాయం చేశాను. పేద పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బిల్ కట్టలేకపోతున్నామంటే ఆర్థిక సహాయం చేశాను. అంతే తప్ప నీకు పదవి ఇస్తాను, పని ఇస్తానని చెప్పి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఈ దేవునూరు గుట్టలు అటవీ భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడు, తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను బెదిరిస్తున్నాడు అని ఒక మాట అన్నారు. నేను ఈరోజు నియోజకవర్గ ప్రజలకు తెలియాలని ఒక మాట చెప్తున్నాను. ఈ నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగానే కాదు, ఎక్కడైనా కడియం శ్రీహరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని భూ కబ్జా చేశాడు, వేరే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి భూమిని లాక్కున్నాడు, ఆయన పేరు మీద ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనే సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి, నేను దానికి బాధ్యత వహిస్తాను. అటవీ భూముల విషయంలో నా దగ్గరికి రైతులు వచ్చి మాకు పట్టాలు ఉన్నాయి, ధరణి పాస్బుక్లు ఉన్నాయి, మాకు రైతు బంధు కూడా వస్తున్నది, కానీ మమ్మల్ని అటవీ శాఖ వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఇస్తలేరు అంటే మాత్రమే నేను కలెక్టర్ గారితో, డిఎఫ్ఓతో సమీక్ష సమావేశం పెట్టి రైతులకు న్యాయం చేయాలని చెప్పాను. అంత మిగిలి నేనేమి అక్కడ పోయి కూడా చూడలేదు. కలెక్టర్ ఆఫీసులో సమీక్ష పెట్టి ఆ సమీక్షా సమావేశంలో రైతుల భూములను అన్యాయంగా లాక్కోవద్దు, రైతుల భూములు అటవీ భూములను మీరు చెప్పొద్దు, వాళ్ళ దగ్గర ధరణి పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకు రైతు బంధు వస్తున్నది, అన్ని రకాలైన హక్కులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వాళ్ళకే చెందాలని చెప్పి నేను చెప్పాను. అంతకు మించి నా అధికారాన్ని ఉపయోగించి కానీ నేను కానీ అటవీ భూములను కానీ రైతుల భూములను కానీ లాక్కున్నట్లయితే నేను కబ్జా